Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. మల్లన్న దారేటు. మల్లన్న, teenmar mallanna అలియాస్ chintapandu navin, ఆయన దారెటు. ఇప్పుడు telangana వ్యాప్తంగా ఇదే చర్చ జరుగుతుంది. congress లో ఎమ్మెల్సీగా ఉంటూనే congress పై విమర్శలు చేయడం, ఒక వర్గంపై తీవ్ర స్థాయి అనుచిత వ్యాఖ్యలు చేయడం, దీనిపై congress పార్టీ ఆయనకు షోకాజ్ నోటీసు ఇవ్వడం, ఆయన ఏమాత్రం బెరవక లైట్ తీసుకోవడం, చివరికి congress పార్టీ మల్లన్నను బహిష్కరించడం, ఇవన్నీ తెలిసిందే. అయితే బహిష్కరణ తర్వాత మల్లన్న ఇంకా బాగా చర్చనీయాంశంగా మారిపోయారు. తాను బోన్లోంచి బయటికి వచ్చేశానంటూ మల్లన్న చేసిన కామెంట్స్ ప్రకంపనలు రేపుతున్నాయి. congress పార్టీ అయితే ఆయన్ను బయటికి పంపించేసి చేతులు దులుపుకుంది. ఇక మల్లన్నతో సమస్య లేదనుకుంటుంది. కానీ మల్లన్న ఒక కొరకరాని కొయ్యగా మారిపోయినట్టే కనిపిస్తున్నారు. ఆయన ఏమాత్రం తగ్గక, ఏమాత్రం బెరవక సేమ్ అలాంటి ప్రకటనలు చేస్తున్నారు, congress ను ధిక్కరిస్తున్నారు. ఇంతే కాకుండా ఆయనకు చెందిన క్యూటీవీలో బీసీ సంఘాల నేతలు, ఆ టీవీ యాంకర్లు రకరకాల ప్రోగ్రామ్స్తో congress ను ఉక్కిరి బిక్కిరి చేస్తున్నారు. మల్లన్నను సస్పెండ్ చేయడం అంటే రాహుల్ గాంధీని సస్పెండ్ చేసినట్టేనంటూ కూడా అక్కడ ప్రసారాలు, ప్రచారం జరుగుతుంది. ఇదంతా బాగానే ఉంది. మరి మల్లన్న నెక్స్ట్ టార్గెట్ ఏంటి? ఒక జర్నలిస్టుగా ఒక పార్టీ పెట్టి, ఆ తర్వాత bjpలో చేరి, ఆ తర్వాత congress లో చేరి, ఇప్పుడు బహిష్కరణ వేటుకు గురై చౌరస్తాలో నిలబడ్డ మల్లన్న, teenmar mallanna నెక్స్ట్ స్టెప్ ఏంటి? ఆయన ఏం చేయబోతున్నారు? ఇది ఇప్పుడు telangana రాజకీయ వర్గాల్లోనూ మీడియా వర్గాల్లోనూ ఎటు చూసినా మల్లన్న చర్చే. బహిష్కరణ తర్వాత మల్లన్న ఇంకా బాగా ఫేమ్ అయ్యాడని చెప్పొచ్చు. అయితే మల్లన్న వెనుక ఏదో పెద్ద శక్తి ఉందనే వాదన కూడా వినిపిస్తుంది. మల్లన్న ఎవరో చెప్పడం వల్లే అలా చేస్తున్నాడని కూడా అంటున్నారు. లేదు లేదు, మల్లన్న స్వతహాగా ఉద్యమకారుడు, బీసీలకు ఆయన దేవుడు, ఆయన ఖచ్చితంగా బీసీల కోసం ఏదో ఒకటి చేస్తాడంటూ వాదించే వాళ్ళు ఉన్నారు. మల్లన్న ఒక జర్నలిస్ట్, రాజకీయ నాయకుల కంటే రాజకీయాలపై ఆయనకు ఎక్కువగా అవగాహన ఉంటుంది. ఆయన ఖచ్చితంగా ఏదో ఒక పెద్ద ప్లాన్తో ముందుకెళ్తున్నారని వాదించే వాళ్ళు కూడా ఉన్నారు. మల్లన్న మరి నెక్స్ట్ ఏం చేయబోతున్నారు? ఆయన bjpలో చేరాడు, bjpతో ఇప్పుడు ఆయన సంబంధం లేదు. congress లో చేరాడు, congress బహిష్కరించింది. ఇప్పుడు మల్లన్న ఏదైనా రాజకీయ పార్టీ వైపు చూడాలంటే మిగిలింది గులాబీ పార్టీ brs.
మల్లన్న పరిభాషలో అది కూడా దొరల పార్టీ, బీసీలను అణగదొక్కే పార్టీ. ఇలాంటి పరిస్థితుల్లో ఆయన గులాబీ పార్టీకి దగ్గర కానే కాడు, అది అనుకోవాల్సిన విషయం. అయితే మల్లన్న ఏం చేయబోతున్నారు? మల్లన్న ఆయన దగ్గర ఉన్న కార్డ్స్ ఆయన ఓపెన్ చేయట్లేదు. ఏదో ఒక టార్గెట్, ఏదో ఒక ప్లాన్ ఆయనలో ఉండే ఉంటుంది. స్వతహాగా జర్నలిస్ట్ కదా, అంత ఈజీగా ఓటమిని అంగీకరించడు. అయితే బీసీ వర్గాల్లో ఉన్న స్పందన ఏంటంటే బీసీ నాయకులు అనేక మంది చోటామోటా నాయకులు మల్లన్నకే సపోర్ట్ చేస్తున్నారు, పార్టీలకు అతీతంగా. ఇది బాగానే ఉంది. మరి మల్లన్న భవిష్యత్ ఏంటి? ఇప్పుడైతే ఎమ్మెల్సీ, మరి నెక్స్ట్ ఆయన సొంతగా మళ్ళీ పార్టీని పెట్టి మళ్ళీ ఎన్నికల్లో పోటీ చేస్తారా? చాలామంది బీసీ వాదులు చెప్పినట్లుగా ఆయన బీసీ ముఖ్యమంత్రి కాగలుగుతారా? telangana రాజకీయాల్లో ఇది సాధ్యమేనా? కులాల వారీగా ఓట్లు ఎప్పుడైనా telangana లో పడ్డాయా? ఒకవేళ అలాంటి పరిస్థితి ఉంటే మందకృష్ణ మాదిగ, ఆర్ కృష్ణయ్య వీళ్ళను ఉదాహరణగా తీసుకోవచ్చు. వీళ్ళు ఎప్పుడు గెలవలేదు, వీళ్లకు డిపాజిట్లు కూడా రాలేదు. ఇలాంటి పరిస్థితిలో, ఇలాంటి రాజకీయ వాతావరణం ఉన్న telangana లో మల్లన్న ముఖ్యమంత్రి కాగలడా? ఒక పార్టీ పెట్టి ఒక పెద్ద ఉద్యమాన్ని నిర్మించగలడా అంటే అనేక డౌట్లు. కానీ రాజకీయంలో ఏమైనా జరగవచ్చు. నిజంగా బీసీలంతా సంఘటితమైతే అది పెద్ద డౌట్, అసాధ్యం. నిజంగా సంఘటితమైతే బీసీలో నిజంగా రాజకీయ చైతన్యం వచ్చి ఇతర అగ్రవర్ణాల పాలన మనకొద్దు అన్న ఫీలింగ్ వస్తే, అలాంటి పరిస్థితి ఏర్పడితే తప్ప మల్లన్న విజయం సాధించడం కష్టం. ఇప్పుడున్న పరిస్థితిలో రాజకీయ పార్టీలు ఏవైనా ఓటర్లు బీసీలుగా సంఘటితం కాలేదు. గత ఎన్నికల గణాంకాలు చెబుతున్నాయి, ఎప్పుడు కులాల వారీగా ఓట్లు వేయలేదు. ఇక్కడ telangana వాదమే ఉంది కానీ కులవాదం అంతగా లేదు. మరి బీసీల కోసమే రాజకీయం చేస్తున్న మల్లన్న బీసీలను ఎలా సంఘటితం చేస్తారు? బీసీల కోసం ఎలా ఉద్యమం చేస్తారు? పార్టీ పోయింది, ఆ పార్టీ పోయింది, ఇంకో పార్టీని టచ్ చేయరు. మరి ఆయనకున్న మార్గాలేంటి? చౌరస్తాలో నిలబడిన మల్లన్న ఎటువైపు వెళ్తారు? ఆయన దారెటు? ఇప్పుడు ఇది ప్రధాన చర్చనీయాంశంగా మారింది telangana లో, మరి ముఖ్యంగా రాజకీయ వర్గాల్లో. మీడియాలో కూడా దీనిపై రకరకాల కథనాలు వస్తున్నాయి. ఒకరు పొగుడుతారు, ఒకరు తిడతారు, మల్లన్న మూర్ఖుడంటారు, మల్లన్న రాజకీయ దురంధరుడు, ఆయన ఒక మేధావి అని కొంతమంది అంటారు. ఇవన్నీ పక్కన పెడితే నిజంగానే బీసీ కులాలను సంఘటితం చేసే శక్తి మల్లన్నకుందా? ఇప్పటిదాకా అయితే లేదు. ఆయన గెలిచారు ఎమ్మెల్సీగా, అది వేరే విషయం. కానీ జనరల్ ఎలక్షన్స్లో Telangana వాదం పనిచేసినట్లుగా telangana లో కులవాదం ఎప్పుడూ పనిచేయలేదు. అదే జరిగి ఉంటే మందకృష్ణ మాదిగ ఎప్పుడూ గెలిచేవారు, ఆర్ కృష్ణయ్య అనేక సార్లు గెలిచేవారు. మరి మల్లన్న అదే కోవకు చెందుతారా? నిజంగా బీసీలో చైతన్యం రగిలించి రాజకీయ సునామీ తీసుకొస్తారా? అనేక అనుమానాలున్నా వేచి చూడాల్సిందే.